సార్, ఈ మధ్య కాలంలో చాలా మంది అయితే వైరల్ ఫీవర్స్‌తో ఫేస్ చేస్తున్నారు. ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. సో, అలాంటి వాళ్ళకి చాలా మంచి చిట్కా ఏమైనా చెప్పండి సార్. చాలా మంది ఏంటంటే నోరంతా చేదైపోతుందని, అసలేం తినలేక వామిటింగ్స్ అయిపోతూ, ఆ! కండరాల నొప్పి వచ్చేస్తున్నాయని, బ్యాక్ పెయిన్ వచ్చేస్తుందని, ఆహ్, టాబ్లెట్ ఏసుకోగానే కాసేపటికి ఫుల్ మత్తు అండ్ వేడైపోతుంది బాడీ అంట అంటున్నారు. పక్క రోజు కూడా లేవలేకపోతున్నారు అంటున్నారు.
ఎస్
అండ్ ఇంకోటి టాబ్లెట్స్‌లో కూడా పారాసెటమాల్ అని చెప్పి వాడుతున్నారు. కొంతమంది అది వాడకూడదు అంటున్నారు. ఇంకోటి డోలో సిక్స్ ఫిఫ్టీ అనేది ఎక్కువ యూజ్ చేస్తున్నారు. అసలు అది ఎంతవరకు యూజ్ చేస్తే కరెక్ట్? అసలు ఇంకా న్యాచురల్‌గా మెడిసిన్ లేకుండా తగ్గించుకోవచ్చా సార్ viral fever?
యా, తగ్గించుకోవచ్చు.
హ్మ్.
అండ్ ఇప్పుడు ఇది చాలా ముఖ్యమైన విష- విషయం పబ్లిక్ కోసం.
హ్మ్.
ఏంటంటే ప్రతి ఒక్కరికి ఒక అపోహ ఏంటంటే, మనం నార్మల్గా మనం డోలో సిక్స్ ఫిఫ్టీ వేసుకోకుంటే మనకు తగ్గనే తగ్గదు.
హ్మ్.
ఓకే, but it's it's wrong because నేను ఆ, నా అనుభవం ప్రకారంగా నేను చెప్తున్నా, నా experience in the clinical field.
అవును sir. హ్మ్.
So నేను అదే చెప్తున్నాను. ఎట్లా ఉంది అంటే, వైరస్ అయినా లేకపోతే బ్యాక్టీరియా అయినా లేకపోతే మనకు ఫంగస్ అయినా ఏదైనా సరే, ఇప్పుడు ఏమవుతుందంటే ఈ టైప్ ఇన్ఫెక్షన్ ఎప్పుడైనా మనకు వచ్చిందంటే జనరల్లీ we get fever.
హ్మ్. హ్మ్.
ఓకేనా?
Yes sir.
So నార్మల్గా మనకు ఉండాల్సిన నాలెడ్జ్ ఏంటంటే fever మన బాడీలో ఎలా వస్తుంది, ఇది మాత్రమే తెలిసిందంటే ఒకరికి he can control himself.
హ్మ్. హ్మ్.
Okay, hundred percent control చేయొచ్చు.
అసలు దాని లక్షణాలు ఏంటి సార్? ఎలా వస్తుంది?
యా, యాక్చువల్గా ఏంటంటే it's a very common phenomena. Okay, ఒకరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఇది. అక్కడ ఏంటంటే ఎప్పుడైనా సరే ఆ, మనకు వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చిందంటే there are two reasons.
హ్మ్. హ్మ్.
Okay, ఒకటి ఏంటంటే బయట నుంచి ఏమైనా ప్యాథోజన్స్ వచ్చేస్తే మన బాడీకి, దానివల్ల మనకు ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
That is number one.
హుహు.
లేకపోతే మన బాడీలో కూడా కొన్ని ప్యాథోజన్స్, కొన్ని సెల్స్ ఉంటాయి, that that will become pathogenic.
హుహు. హుహు.
In case మన బాడీలో ఉన్న సెల్స్ ప్యాథోజెనిక్ అయితే సో క్యాన్సర్ లాంటి ప్రాబ్లమ్స్ రావడం అవకాశం ఉంది.
Okay.
Okay, so this two are the main reason. అక్కడ దాంట్లో ఎక్కువగా మనం చూస్తే if you think of corona లేకపోతే dengue fever and all all this fever ఎట్లా వస్తుందంటే like because of the different types of virus and bacterias.
హ్మ్. హ్మ్.
Okay, so దీనిలో ఈ- అక్కడ ఎగ్జాక్ట్లీ ఏం జరుగుతుంది మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఇది.
హ్మ్.
ఎప్పుడైనా సరే సపోజ్ మీరు బయటికి వెళ్ళారు, బయట ఒక డెంగ్యూ పేషెంట్ అక్కడ తిరుగుతున్నారు, వాళ్ళ దగ్గర నుంచి మీకు వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఓకే, ఆ, మ- వచ్చిన తర్వాత ఏమవుతుందంటే మన శరీరంలో ఆల్రెడీ మనకు కొన్ని సెల్స్ ఉంటాయి.
హ్మ్.
Okay, that is our defence mechanism.
Okay.
Okay, ఆ స్- ఉన్న మన బాడీలో ఉన్న మంచి బ్యాక్టీరియాస్ అన్నీ ఉంటాయి కదా మనకు సేవ్ చేయడానికి.
హ్మ్.
జనరల్గా బాగా హ్యాపీగా తిరుగుతూనే ఉంటారు మన బాడీలో.
హుహు.
ఓకే, అండ్ ఎప్పుడైనా సరే ఒక అన్నోన్ వ్యక్తి మనకు లోపలికి ఎంటర్ అయిందంటే, any sort of foreign body, otherwise let us any bacteria, any virus or any fungus మనకు ఇమిడ్ సపోజ్ మనకు మన బాడీకి వచ్చేసిందంటే, అప్పుడు ఏమవుతుందంటే they cannot recognise those people and just వాళ్ళకు ఒక ఎనిమీ లెక్క వాళ్ళు బిహేవ్ చేస్తారు అనమాట.
హ్మ్. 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 ఓకే.
ఓకే, సో అప్పుడు ఏమవుతుందంటే నార్మల్గా మీరు చూడండి, సపోజ్ ఒకరు మీకు ఆ, కొట్టడానికి వచ్చారు, లేకపోతే ఆ, ఒకరు సపోజ్ సోడ్ పట్టుకొని వస్తున్నారు, కత్తి పట్టుకొని వస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఓకే, అప్పుడు ఏంటంటే మీకు ఏమైనా వెపన్స్ ఏమైనా ఉంటే మీరు వాళ్ళతో ఫైట్ చేయగలుగుతారు, లేకపోతే కష్టం కదా.
హ్మ్. అవును సార్.
సో అక్కడ ఏమవుతుందంటే వాళ్ళకు కూడా కొన్ని మన డిఫెన్స్ మెకానిజం, మన బాడీలో ఉన్న సెల్స్కు కొన్ని వెపన్స్ లెక్క కొన్ని పదార్థాలు ఉంటాయి.
హ్మ్.
Okay, so that is actually ఏంటంటే మన బాడీ తయారైంది then దెన్లో అంటే that is one is the water, second is the air, okay, and the third is the heat.
హ్మ్. హ్మ్.
Okay, ఈ మూడు జనరల్గా మనకు కన్సిస్ట్గా ఉంది మన బాడీలో.
హ్మ్. అవును సార్.
ఓకే, అండ్ ఈ బ్యాక్టీరియాస్, మన బాడీలో ఉన్న బ్యాక్టీరియాస్ ఏం చేస్తాయంటే, బ్యాక్టీరియాస్ కానీ వైరస్ కానీ అప్పుడు ఏం చేస్తాయంటే, ఈ బ్యాక్టీరియాస్ ఏం చేస్తాయంటే హీట్ పెంచుతాయి మన బాడీలో.
హ్మ్.
ఓకే, ఎందుకు పెంచుతాయంటే బయట నుంచి వచ్చే పాథోజన్కు చంపాలని లేకపోతే వాళ్ళకు పంపించాలని చేస్తారనమాట.
హుహు.
ఓకేనా?
ఓకే.
సో ఎప్పుడైనా సరే ఎట్లా ఏమైనా జరిగిందంటే అప్పుడు ఏమవుతుందంటే మన బాడీలో టెంపరేచర్ ఆటోమేటికల్ పెరిగిపోతుంది.
హ్మ్.
ఓకే, సో ఆటోమేటికల్ టెంపరేచర్ పెరిగిపోతే మనకు ఏంటి, body pain, headache, different types of symptoms అన్ని రేజ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
So that is the exact thing how the fever is happening in our body.
హ్మ్.
Okay, దీనిలో మనం ఏం చేస్తున్నాం అక్కడ మానవ శరీరంలో ఉన్న బ్యాక్టీరియాస్ సపోజ్ మనకు హీట్ పెంచేసింది.
హ్మ్.
ఎందుకు పెంచిందంటే there is a purpose behind that. ఎందుకంటే వచ్చే బ్యాక్టీరియాస్ కానీ వైరస్ కానీ వాళ్ళకు చంపడానికి పెంచింది.
హ్మ్.
ఓకే, మనం ఏం చేస్తున్నామంటే ఉల్టా పారాసిటమాల్ కానీ లేకపోతే మనం డోలో సిక్స్ ఫిఫ్టీ కానీ లేకపోతే ఎనీ అదర్ బ్రాండ్ మెడిసిన్స్ మనం యూజ్ చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
యూజ్ చేస్తే అక్కడ ఏమవుతుందంటే మనకు టెంపరేచర్ తగ్గిపోతుంది మన బాడీలో.
హ్మ్. అప్పటి వరకే బావుండి ఒక్కసారిగా నోరంతా చేదైపోవడం జరుగుతుంది సార్ అసలు.
ఎస్, కరెక్ట్. సో దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ వస్తాయి. సైడ్ ఎఫెక్ట్స్ వస్తే మనకు వీక్నెస్ రావడం, లివర్ ఈవెన్ పాడవడం మొదలు పెడతాయి.
హుహు. హ్మ్.
అండ్ దాంతోపాటు ఆకలి ఉండదు, తర్వాత అగైన్ వామిటింగ్ సెన్సేషన్, వామిటింగ్ అయిపోవడం, డైరియా అయిపోవడం, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సిమ్టమ్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ అక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆ జ్వరం అన్ని మనకు వితౌట్ మెడిసిన్ మనం మేనేజ్ చేయాలంటే జస్ట్ ఒక్క రోజు చాలు యాక్చువల్గా.
హ్మ్.
ఓన్లీ వన్ డే.
ఏ ఏంటి సార్ అది? హ్మ్.
ఒక్క రోజులో ఒక వ్యక్తి without any medicine, without any tablets వాళ్ళ హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ తగ్గించుకోవచ్చు.
ఎలా సార్ అది?
Only within the twenty four hours of time.
Twenty four hours.
Okay, yes.
హ్మ్.
But అక్కడ ఏంటంటే టెక్నిక్స్ ఇది, ఈ టెక్నిక్స్ వాళ్ళు యూజ్ చేయాలి.
హ్మ్. ఓకే.
సో మనం చేయాల్సింది ఏంటంటే అక్కడ టాబ్లెట్స్ ఏం వాడకూడదు, No medicines.
హ్మ్. Okay.
Medicines total మీరు స్టాప్ చేయండి, అస్సలు అవసరం లేదు.
హ్మ్.
fever మీకు ఎప్పుడైనా స్టార్ట్ అయిపోయిందంటే అప్పుడు చేయాల్సింది ఇది.
హ్మ్.
లేకపోతే fever వచ్చేసి టూ డేస్ అయిపోయింది తర్వాత మీరు ఇది చేస్తే అది పనికిరాదు.
ఓకే.
ఎప్పుడైనా ఇమ్మీడియట్, సపోజ్ ఈ రోజు మనకు ten o'clock morning start అయింది fever, అప్పుడు ఇది చేయాల్సిన రెమెడీ ఇది.
హ్మ్. ఓకే.
ఓకే, అప్పుడు ఏమవుతుంది, immediately you can counter it.
ఏం చేయాలి సార్? హ్మ్.
Okay, అప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే వేడి నీళ్ళు తీసుకోవాలి.
okay. వేడి నీళ్ళు.
ఎస్, వేడి నీళ్ళు ఒక ఒక బకెట్లు, ఫుల్ బకెట్ వేడి నీళ్ళు మీరు తీసుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, ఫుల్ బకెట్ వేడి నీళ్ళు అండ్ దానిలో టెంపరేచర్ యాక్చువల్గా ఫార్టీ టూ డిగ్రీ పైననే ఉండాలి.
ఓకే.
Forty two Degree ఉంటే కూడా సరిపోతాయి, forty one to forty two.
okay. హుహు.
Okay, అంతా టెంపరేచర్ దానిలో ఉండాలి.
హ్మ్.
ఓకే, ఉంటే ఏమవుతుందంటే ఇప్పుడు suppose forty two degree temperature మనం ఫుల్ బకెట్ మనం వాటర్ పెట్టేసాం, పక్కనే ఒక కుర్చీ పెట్టుకోండి.
హ్మ్. ఓకే.
ఆ కుర్చీ మీద మీరు కూర్చొని రెండు కాళ్ళు మోకాలు వరకు అక్కడ ముంచేసి కూర్చోవాలి హాట్ వాటర్లో.
ఓకే. హాట్ వాటర్‌లో మోకాళ్ళ వరకు వాటర్ వచ్చేయాలి.
ఎస్, ఓకే, ఎంతసేపు కూర్చోవాలంటే వన్ అవర్ కూర్చోవాలి.
హ్మ్. హ్మ్.
ఓకే,
ఆ నీళ్ళంతా నార్మల్ అయిపోవాలి అలా గోరువెచ్చగా అవ్వాలా?
అట్లా కాదు, మధ్య మధ్యలో నార్మల్ అవుతుంది.
హుహు.
బట్ మనం ఏం చేయాలంటే కొంచెం రీప్లేస్ చేయాలి అక్కడ వాటర్.
హుహు.
మధ్యలో ఇంకో కొంచెం వేరే బకెట్లు మనం హీటర్ పెట్టేసి నీడు నీళ్ళు బాయిల్ చేస్తూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమవుతుందంటే మధ్యలో కొంచెం చల్లగా అయిన తర్వాత టెన్ మినిట్స్ తర్వాత మీరు ఏం చేయాలి, దీని నుంచి ఒక రెండు రెండు మగ్గు మనం వాటర్ తీసేసి ఆ బెడ్ నీళ్ళు నీళ్ళు రీప్లేస్ చేయాలి.
హుహు. ఓకే.
ఓకే, సో చేస్తే అగైన్ సేమ్ లెవెల్కి వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అండ్ మనకు within one hour of time, ఒక గంట మీరు కూర్చోండి, మీకు ఈవెన్ బ్యాక్టీరియాస్ ఉన్నా సరే, వైరస్ ఉన్నా సరే, ఫంగస్ ఉన్నా సరే ఆటోమేటికలీ డౌన్ అయిపోతుంది టెంపరేచర్.
హ్మ్.
అండ్ టెంపరేచర్ మీకు నార్మల్కి వచ్చేస్తాయి.
ఓకే.
మీకు హెడేక్ ఉన్నా సరే తగ్గుతుంది, ఈవెన్ బాడీ పెయిన్ ఉన్నా సరే.
హుహు. సరే, ఆల్రెడీ మన బాడీ అంతా హీట్‌గా ఉంటుంది. వీక్ అయిపోయి చెప్పి. ఆ! మళ్ళీ ఆ హాట్ వాటర్‌లోనే మనం కాళ్ళు పెట్టి మళ్ళీ రెండు హీట్ ఒకటైపోద్ది కదా సార్?
సి అక్కడ మనం ఏమవుతుందంటే టాబ్లెట్ మీరు తీసుకుంటే టాబ్లెట్ యాక్చువల్గా ఆ బ్యాక్టీరియాస్కు కానీ ఆ వైరస్కు కానీ చంపలేదు.
హ్మ్. హ్మ్.
టాబ్లెట్స్ ఏం పనిచేస్తాయంటే మానవ శరీరంలో ఓన్లీ కొంతవరకు up to some hours temperature మాత్రమే తగ్గిస్తాయి.
హ్మ్. ఓకే.
టెంపరేచర్ మాత్రమే తగ్గిస్తే అక్కడ ఏమవుతుందంటే బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ అగైన్ వాళ్ళది ప్రకోపం వాళ్ళు చూపిస్తారు అన్నమాట.
హ్మ్.
Okay, so that will become very strong.
okay. హ్మ్.
Again దానిలో రిప్లికేషన్ కూడా స్టార్ట్ అవుతుంది. సపోజ్ వైరస్ అనుకోండి, అప్పుడు పిల్లలు పుడతాయి అన్నమాట వాళ్ళకు.
ఓకే. హుహు.
ఓకే, టెంపరేచర్ తగ్గిపోతాయి, పిల్లలు పుడితే ఓ హోల్ ఆర్గాన్స్కు మనకు అఫెక్ట్ అవుతుంది.
హ్మ్. ఓకే.
ఐస్ కానీ, హెయిర్స్ కానీ, స్కిన్ కానీ, ఈవెన్ మనకు different types of organs yes అప్పుడు ఏమవుతుందంటే will become sick, completely sick.
అదే పెరిగిపోతాయి అంటున్నారు virus. Okay. హ్మ్. Okay.
ఆ తర్వాత మనం ఏ ఏ పని చేయబుద్ధి అవ్వద్దు and will become sick for many days.
హ్మ్. హ్మ్.
తర్వాత మన బాడీలో different types of organ damage అవడం వల్ల again we may suffer with the different types of hypoxia and all.
హ్మ్.
And even మనకు జ్వరం ఎక్కువ అవడం వల్ల different types of problems like body pain, muscles pain, even బొక్కల నొప్పి, ఇది అన్నీ ఉంటాయి.
హ్మ్.
నిద్ర పట్టకపోవచ్చు. తర్వాత మీకు ఫుడ్ తినబుద్ధి కాదు.
హ్మ్. హ్మ్.
ఓకే, ఇది అన్నీ ఉంటుంది.
ఆ!
సో ఇది అన్నీ మనకు రాకుంటే ఉండాలంటే మనం ఈ పద్ధతి పాటించాలి.
Okay.
And we have to do it two times, not one time.
Two times చేయాలి. హుహు.
So once in the morning, once in the evening, just two times మీరు చేయండి.
Okay. హ్మ్.
లేకపోతే మధ్యలో ఇన్ కేస్ fever వచ్చింది మళ్ళీ మధ్యలో ఇంకోసారి కూడా చేయొచ్చు.
ఓకే.
టూ టైమ్స్ చేసేసరికి మన బాడీలో ఉన్న వైరస్ కానీ బ్యాక్టీరియాస్ కానీ ఆటోమేటికలీ అయిపోతాయి అక్కడ.
హుహు.
సో కంప్లీట్గా మనకు fever ఇమ్మీడియట్ తగ్గుతుంది within one hour of time without any medicines.
okay. హుహు.
Yes,
twenty four అవర్స్‌లో ఇలా చేస్తే ప- తగ్గిపోద్ది త్వరగా.
twenty four hours కాదు, ఓన్లీ టూ టైమ్స్ చేస్తే With in twenty four hours మీ బాడీ ఎక్దమ్ it will become healthy.
హ్మ్. హ్మ్. Okay.
Okay, so virus the effect ఉండవు, బ్యాక్టీరియాస్ the effect ఉండవు, ఫంగస్ the కూడా ఎఫెక్ట్ ఉండవు.
హ్మ్. హుహు.
So you will become very healthy. And అక్కడ చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే బాడీ జనరల్గా ఈ హీట్ పెంచేసరికి మనకు ఏమవుతుందంటే మన బాడీలో డిహైడ్రేషన్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. అవును సార్.
ఓకే, డిహైడ్రేషన్ అవ్వకుంటే మనం చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అందుకే డాక్టర్స్ దగ్గరికి మనం వెళ్తే డాక్టర్ ఏం చేస్తారంటే సలైన్ పెడతారు, కొన్ని ఇంజెక్షన్స్ ఇస్తారు, ఇది అని చేస్తారు. బట్ సలైన్ పెట్టడానికి దానిలో ముఖ్య చాలా ముఖ్యమైన కారణం ఇది అనమాట.
హ్మ్. Okay.
To avoid the dehydration in the body saline పెట్టడం అంతే, అదే జరుగుతుంది.
హుహు. ఓకే.
మనం అది నార్మల్గా సపోజ్ హోల్ డే మనం ఎవ్రీ వన్ అవర్కు మనం ఒక్కొక్క గ్లాస్ వేడి నీళ్ళు మనం తాగామనుకో, అండ్ దాంతోపాటు ఈ రెండు సారి మాత్రమే వేడి నీళ్ళు కూర్చుంటే సరిపోతాయి.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
That is more than enough and they'll get cure within one day of time.
okay. okay. హుహు.
Just one day is enough to reduce this viral fever.
హుహు. Thank you so much sir.
Okay, and ఎస్, అండ్ దానిలో సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏముండవు.
చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. హ్మ్.
ఓకే, కెమికల్ ఎఫెక్ట్స్ ఏముండవు బాడీలో, everything is fine.
హుహు. సో ఇంకెందుకు వ్యూవర్స్, ఎవరైతే వైరల్ ఫీవర్తో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో సో అలాంటి వారు హాట్ వాటర్లో కాళ్ళు అంట పెట్టుకుంటే మార్నింగ్ ఈవినింగ్ బకెట్లో చాలా తొందరగా తగ్గిపోతుందంట. And at the same time water కూడా హాట్ వాటర్ తీసుకుంటే మనం వాటర్ చాలా మంచిది. సో మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Until that keep watching Qube T V. Bye bye, signing off me anchor Fatima.